హలో హాయ్, నేను మీ విజయ్. అడవిదేవులపల్లి మండలం చింతచెట్టు తండా గ్రామ పంచాయతీలో సీనియర్ నాయకుడు సూర్య నాయకు మనతో ఉన్నారు. మన గత గతంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఎందుకు వచ్చిండు, గత ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, ఈ పాలన ఏ విధంగా ఉందో అతని ద్వారా తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, మీరు గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు? అసలు పార్టీ మారడానికి గల కారణాలు ఏంటి? ఈ ఆరు గ్యారంటీలు ఈ మారుమూల తండాలో ఏ విధంగా అమలవుతున్నాయి సార్?
గత ప్రభుత్వంలో నాకు తెలిసినంత వరకు గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో చేయాల్సింది ఒకటి రైతు బంధు ఒకటే చేసిండు, ఖాదీ ముబారక్ ఆడపిల్లలకు లక్ష రూపాయలు అంతవరకే చేసిండు, కరెంట్ ఇరవై నాలుగు గంటలు చేసిండు. అదే పొజిషన్లో ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అది ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తుండు, ఇప్పుడు రైతు బంధు కూడా ఇస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక కారు వచ్చింది, ఒక ఆగింది కాబట్టి వీళ్ళందరూ కంగారు పడుతున్నారు. కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడి నుంచి యథావిధిగా నడుస్తుంది, అది ఖచ్చితంగా అమలవుతుంది, ఏమని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాల కన్నా ముందు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్ర తెలంగాణ ఉన్నప్పుడు ఇందిరా ఇందిరాగాంధీ కట్టిన ఇల్లే ఉన్నాయి. ఈ చిత్త చింతచెట్టు తండలో ఇందిరాగాంధీ హయాంలో ఉన్నాడు, ఇందిరాగాంధీ రాజ్యం ఉన్నప్పుడే అప్పుడు ఇల్లు ఉన్నాయి, రోడ్లు, సిమెంట్ రోడ్లు, సిసి రోడ్లు ఉన్నాయి, కంకర రోడ్లు అంతవరకే ఉంది. కానీ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పది సంవత్సరాలు అయిన కాడి నుంచి రోడ్డు ఇంతవరకు ఒక రోడ్డు కూడా వేయని కారణం, అసలు ఏ రోడ్డు కూడా వేయలే ఇంతవరకు, మట్టి కూడా వేయలే. అంత దుర్మార్గం పనిచేసింది కాబట్టి వీళ్ళ వాళ్ళ ప్రభుత్వం మీద విరక్తి కలిగి నేను దానికి లోన్ ఉన్నా కూడా ఇక ఆ ప్రభుత్వం నేను ఇమ్మడలేక లోన్ లోన్ ఎస్టీ వాళ్ళకు లోన్ వచ్చినా కూడా లోన్ కూడా నాకు సరి అయిన దక్కనీయకుండా ఇతర ఇతర వాళ్లకు ఇవ్వటం వల్ల నాకు విరక్తి కలిగి, నాకు ఆ పార్టీ మీద విరక్తి కలిగి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాను. ఆ బీఆర్ఎస్ పార్టీలో జరిగింది విషయాలు అభివృద్ధి అయితే సున్నా. కనీసంగా మురిక్కలు అంతకుముందు జానారెడ్డి ఇచ్చారు ఎన్ఆర్జిఎస్లో పది రెండు వేల పది సంవత్సరంలో చింతచెట్టు తండకు నలభై లక్షలు, బంగారికుంట తండకు యాభై లక్షలు, మల్కచర్లకు యా అరవై లక్షలు, కొత్త నందికుంటకు డెబ్బై లక్ష డెబ్బై లక్షలు అంతవరకు ఇచ్చి మొత్తం సీసీ రోడ్లు ప్రతి బజార్కు సీసీ రోడ్లు వేయించిండు జానారెడ్డి గారు. వేపించి ఆ వేపించినటువంటి అభివృద్ధే ఉంది. కానీ కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నంత కా ఉన్నంత ఉన్నంత వరకు ఇంతవరకు అభివృద్ధి అనేది జరగలేదు మా తండలో. కనీసంగా ఉల్చేపాలెం నుంచి ఉల్చేపాలెం, ఇందిరానగర్ వాయా మంగళ తండ, చింతచెట్టు తండ, బంగారుకుంట తండ గ్రామ పంచాయతీలు అక్కడి నుంచి రావాల్సిన రోడ్డు బీటీ రోడ్ శాంక్షన్ చేయమని ఎన్నోసార్లు అర్జీ చేసినాను, కానీ ఇంతవరకు ఆ బీటీ రోడ్డు అనేది చేయలేదు. ఈ ప్రభుత్వాన్ని నాకు విరక్తి కలిగి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం వాస్తవమే. ఇప్పటి నుంచి ఆ పార్టీ నుంచే అప్పుడు అప్పుడు పది సంవత్సరాలు ఉన్నటువంటి అభివృద్ధి ఉంది, కానీ పది సంవత్సరాలు చేసింది అభివృద్ధి ఏం లేదు. ఒకటి కరెంటు ఒకటి ఫ్రీ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, అదే కొనసాగుతుంది. ఈ ప్రభుత్వం కూడా అంతే కొనసాగుతుంది. ఆరు గ్యారెంట్లో ఇప్పుడు బస్సు ఫ్రీగా అనేది ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు నచ్చింది. ఇంకోటి కరెంట్ ఫ్రీగా ఇచ్చింది మాకు నచ్చి మంచిగా నడుస్తుంది. రైతు బంధు కూడా రైతు బంధు రైతు రైతు బంధు కూడా ఇస్తుంది, అది కూడా మాకు నచ్చింది. ఇక కావాల్సిన ఇక చిన్న చిన్న మొత్తం ఇక ప్రభుత్వం ఆరు గ్యారెంట్లు పెట్టిన పథకం మొత్తం చిన్న చిన్న ఐదు సంవత్సరాల కల్లా మొత్తం అమలు అవుతుంది, దాంట్లో నో డౌట్. అది మాకు అదే నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకం ప్రకారం మేము ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా ప్రచారం చేసి మేము ముందడుగు వేస్తాం. ముందు ముందు వరుసల నుండి నాయకులుగా మేము మా మా బంగారుగూడ తండా గ్రామ పంచాయతీ, చిన్నచేరు తండా గ్రామ పంచాయతీలంతా మొత్తం తిరిగి మా జనానికి మేము తోడుగా ఉండి అభివృద్ధి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, మీరు గత ప్రభుత్వంలో ఉండి ఈ చిన్న తండాన్ని ఎందుకు డెవలప్ చేసుకోలేకపోయారు? అప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, ఇక్కడున్న సర్పంచ్ కూడా మీ పార్టీ సర్పంచ్. అప్పుడు ఆయన మీరు కలిసి కొంచెం అవినీతికి కూడా పాల్పడ్డారని చెప్పేసి కొంతమంది ప్రజలు అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
నాకున్నంత వరకు నేను అవినీతి అనేది పాల్పడేంత వరకు నాకు ఒక్క న్యాయ పైసా కూడా దాని ప్రభుత్వం నుంచి ఇంత చిల్లి కూడా ప్రభుత్వం నుంచి నేను చెల్లి చెల్లించుకోలేదు. నాకు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. కాకపోతే మీరు ఒకసారి మీడియా ఉన్నారు కాబట్టి మీరు తెలుసుకోండి నా గురించి. ఒక్క పని ఏదన్నా అభివృద్ధి చేశానా పది సంవత్సరాల్లో నాకు ఏం లేదు. ఒక్క మండల రైతు సమన్వయ సమితి అధ్యక్షుడిగా ఉంచి ఆ రైతుల సేవ చేసేంతవరకే ఉంది కానీ తప్ప నాకు ఇంతవరకు ఒక ఒక పని అయినా కానీ నేను పార్టీ గురించి సేవ చేసిన. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చి పార్టీ గురించి సేవ చేస్తున్నా. నాకు అభివృద్ధి చేయించమని చెప్తలే కానీ నేను చేస్తానని నాకు ఏమని అడుగుతలేను, అది నా పాలసీ. కానీ ఆ రోజుల్లో భాస్కర్ ఎన్నోసార్లు అర్జీ చేసిన, ఎమ్మెల్యేకి చేసిన, అటు జగదీశ్వర్ రెడ్డి ఈ నల్గొండ జిల్లా కాన్స్టిట్యూషన్కి ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు అతనికి కూడా అర్జీ చేసిన, ఇంతవరకు మాకు రోడ్డు ఏం దాఖలాలు లేవు. చివరకు వచ్చిన తర్వాత సత్యవతి రాఠోడ్ గారు వచ్చి ఎలక్షన్ రేపు ఇప్పుడు ఈ నైటు కోడి పడుతున్నా వచ్చి నైట్ నైట్ వచ్చి బండలు బాతిపోయింది, అది సున్నం అయిపోయింది. అంతేగాని అభివృద్ధి మాకు జరిగింది ఏం లేదు ఆడ.
అయితే సార్, ఇప్పుడు అప్పుడు మూడు మూడు కోట్ల యాభై లక్షల వరకు నిధులు వచ్చినాయని చెప్పేసి ఈ తండాకు అంటున్నారు సార్. మరి మూడు కోట్లు పెట్టి మీరు ఎక్కడ ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు? డ్రైనేజీ వ్యవస్థ లేదు, సీసీ రోడ్లు లేవు, మీరు ఏం చేసిర్రు సార్ అభివృద్ధి అని ఇక్కడ ఉన్న ప్రజలు అంటున్నారు. దానికి మీరు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు సార్?
నేను ఒకటి చెప్పను, విషయం ఏంటంటే ఇప్పుడు అంతకుముందు రెండు వేల పది సంవత్సరం రెండు వేల పది సంవత్సరాల్లో ఉన్నటువంటి చేసినట్టు పని ప్రజలందరినీ అడగండి, సిసి రోడ్లు మురికి కాలువలు మొత్తం తీసినంత అంతవరకు తీసినంత వరకు గ్రామ పంచాయతీలో ఒక్క కాలువనన్నా తీసిన దగ్గర బంగారు కుంటలో ఒక కాలువ ఉన్న కట్టవని తీసితే కాలువ తీసి ఉన్న కాలువను తీసేసి అటలేం పడా ఉంచేసిండు. చాలా అవస్థ పడుతున్నారు మొత్తం. ఇప్పుడు తిరిగి మీరు కూడా చూడండి మీడియా వాళ్ళు కాబట్టి, ప్రతి గల్లీకి సిమెంట్ రోడ్ వేసి వేపించినాం, ప్రతి గల్లీకి మురికి కాలువలు తీపించినాం, ప్రతి గల్లీకి మురికి కాలువలు తీసినాం. కావాలంటే మీరు ఒకసారి ఫోటోలు తీసుకుని తిరిగి చూసి వెళ్ళిపోండి. దాన్ని దాని బాధ్యత నేను వహిస్తాను. అది చేసింది అప్పుడు మేము ప్రతి ఇక్కడ మల్గచల్లన్నా కానీ, బంగారుకుంట తండన్నా కానీ, చింతచేరుతండన్నా కానీ, కొత్త నందికొండ కానీ, హరిజనవాడ అన్నా కానీ అప్పుడు ఉమ్మడిగా ఉన్నప్పుడు మొత్తం కలిసి చేసి మంచి అభివృద్ధి చేసిన అనమాట. తర్వాత ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో ఈ గ్రామ పంచాయతీ విడుదలైంది. అప్పట్లో మేము చేసిన అభివృద్ధి అంతవరకే ఉంది కానీ ఇంకా ఎక్కువ లేవు, చేసింది ఏం లేదు ఆడ. కాకపోతే మీరు జనాల్లో మీరు అడగండి, వాస్తవమా కాదనేది మీరు వాస్తవ వాస్తవాలు తెలుసుకోవాల్సింది మంచి పద్ధతి అని చెప్తున్నాను.
సార్, మీరు ఈ నూతనంగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీలో కనీసం గ్రామ పంచాయతీ కార్యాలయం కూడా కట్టించుకోలేకుండా అద్దె భవనంలో నడిపిస్తున్నారని చెప్పేసి ప్రజలు అంటున్నారు సార్. ఎక్కడ జాప్యం జరిగింది, ఎందుకు నిర్మించుకోలేకపోయారు సార్?
అది ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి సర్పంచ్ ఒక లేడీస్ని ఒక లేడీస్ని సర్పంచ్గా చేసుకొని నేనే సర్పంచ్గా చలామణి చేసేసాను. కుర్రా సీను అతను మొత్తం కుంభకోణాలు చేసి గ్రామ పంచాయతీ శాఖ గ్రామ పంచాయతీ బోర్డు బాగా తెచ్చిండు, శంకుస్థాపన చేసి గ్రామ పంచాయతీ సున్నా అట్లనే ఉంది. ఇది మన శ్మశానం వాటికని సగం చేసిండు, సగం చేయకపోతే అధికారులు దాన్ని చొరవ తీసుకొని, కలెక్టర్ చొరవ తీసుకొని దాన్ని చేస్తాక వాటి ఏదో చిన్న చిన్నగా కొంతవరకు కట్టి కొంతవరకు ఇంకా కట్టలేదు, అట్లనే ఆగింది. ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ వల్ల ఆగినటువంటి గ్రామ పంచాయతీ శాంక్షన్ అయినా కానీ కట్టలేకపోతున్నాడు అనమాట. కట్టలేక అసమర్థతోటి పనిచేసి జనాల్లో ఏం చూపించలేకుండా స్ట్రీట్ లైట్ పేరు మీద, వీళ్ళ పేరు మీద, వీళ్ళ పేరు మీద చేసి కుంభకోణం చేసి చేసింది కానీ తప్ప అభివృద్ధి చేసింది మొత్తం శూన్యం.
సార్, కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ ఉమ్మడిగా ఉన్న వాటిని గ్రామ పంచాయతీగా చేసడం జరిగింది సార్. తాండాలను అవి ఎంత మేరకు డెవలప్మెంట్ జరిగినాయి, ఎంతవరకు మీరు అభివృద్ధి చేసుకోగలిగారు సార్ ఈ తండాలను?
మా తండలో అభివృద్ధి చేసింది ఏం లేదు. మా తండలో అభివృద్ధి చేసింది పావుసారకే అమ్ముడు పోయిర్రు, పావుసారాకి తాగి ఉయ్యాల ఊపిరిలే తప్ప పావు మా ఇసుక మందులకు బిర్యానీ బిర్యానీ పొట్టాలకు అమ్ముడు పోయారు తప్ప అభివృద్ధి జరిగేది ఏం లేదు, సున్నే. ఏమైనా ఉన్నది మీరే చూడండి. కేసీఆర్ ప్రభుత్వంలో ఈ రోడ్డు పడ్డది, ఈ ఇల్లు కట్టినాము చూడండి. ఆయన చేసింది ఒకటే ఒకటి, రైతు బంధు, ఇరవై నాలుగు గంటల కరెంటు, జనాలు ఉన్నటువంటి రెండే రెండు.
ఆడపిల్లలకు పెళ్ళి పెళ్ళిళ్ళప్పుడు అది ఒకటి లక్ష రూపాయలు
కళ్యాణ లక్ష్మి.
కళ్యాణ లక్ష్మి, అంతవరకే. కానీ ఇక మాకు చేసింది ఏముంది? ఈ ప్రభుత్వం చేసింది, ఆ ప్రభుత్వం చేసింది. గ్రామ పంచాయతీలో అభివృద్ధి సున్నా, తండాల్లో మంచి అభివృద్ధి జరుగుతుందని కాదు, సున్నా.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వం మొత్తం కూడా ఎక్కడ గుడుంబా కానీ అట్లాంటివి అంతం చేసినామని చెప్పేసి చెప్పుకున్నారు సార్. కానీ ఈ తండాలల్లో అదా అది అట్లానే కొనసాగుతుంది. ఇప్పటికీ కూడా గుడుంబాలు అందరి అస్త్రాలు అని చెప్పేసి చెప్తున్నారు సార్ ఇక్కడున్న ప్రజలు. ఇది ఎంతవరకు వాస్తవం? నిజంగా గుడుంబా జరిగిందంటారా
గుడుంబ జరుగుతున్నాయి, జరగలేదని అంటలేము. అది ఎట్లనంటే కొంతమంది తాగుతూ తాగు తాగిన వాళ్ళు, అలవాటు పడిన వాళ్ళు ఉంటారు కదా, వాటికి ఆ ఇసుక బీర్లు ఎక్కువ రేటు పెంచారు కాబట్టి వాటి వల్ల ఎవరు తాగ తాగిన వాళ్ళు, అలవాటు ఉన్నవాళ్ళు వాళ్ళు కాస్తున్నారు, తాగుతున్నారు. కానీ ఏరు అమ్మటానికి అయితే నాకు ఇంతవరకు నమ్మకం లేదు. అది
సార్? ఇప్పుడు ఈ అడవిదేవులపల్లి అంటే మొత్తం ఒక అడవి ప్రాంతం. ఇక్కడ నీళ్లు తక్కువ ఉంటాయి కదా సార్ రైతులకి. మరి నీళ్ళ వసతులు మీరు ఎక్కడి నుంచి తెస్తారు? రైతులు ఏ విధంగా పంటలు పండించుకోవడానికి ముందుకు పోతున్నారు సార్?
మాకు Nagarjuna Sagar R twenty four Nagarjuna Sagar నాలుగో బ్లాక్ కాల్వ ముద్దిమాణిక్యం మేజర్ చివరి ఆయకట్టు మాది. చివరి ఆయకట్టులో మొలకచర్ల, బాలెంపల్లి, చిట్యాల, అడిదేవులపల్లి, చాంప్లతండ, గోనియాతండ, జీలకర్రకుంట, కొత్త నందికుంట, ఈ ఇంత ఏరియాకు ఐదు వేల ఎకరా ఐదు ఆరు ఏడు ఏడు ఎనిమిది పన్నెండు వేల ఎకరాలు దీని ఆయకట్టు మొత్తం. అంటే ఆయకట్టు ఐదు వేల ఎకరాలు, అదనంగా ఇక ఏడు వేల ఎకరాలు అదనంగా పారని భూములు ఉన్నాయి. వాటి అతి కష్టాలతో నాగార్జున సాగర్ నిండితేనే మాకు నీళ్లు పుష్కల. ఈ సంవత్సరం మాత్రం పుష్కల నీళ్ళు వచ్చింది ఈ ప్రభుత్వంలో వచ్చిన కాడి నుంచి మాకు రైతులకు ఎలాంటి బాధ లేదన్నమాట. చాలా సంతోషంగా హ్యాపీగా రైతులందరూ ఉన్నారు. ఇప్పుడు మా ఈ ప్రభుత్వంలో అంత ఇప్పుడు ఇక్కడ మన హాలియావాగు చిట్యాల దగ్గర లిఫ్ట్ కడుతున్నారు. రెండు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి లిఫ్ట్ కడుతున్నారు. ఈ వచ్చే సంవత్సరం కనుక సంవత్సరంలో రెండు సంవత్సరాలు పూర్తిగా పూర్తిగా ఈ ఏరియా మొత్తం పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకి సస్యశ్యామల లేదు మా వాళ్ళ లిఫ్ట్.
లిఫ్ట్ పేరు ఏంటి
అది దున్నపోతుల గండి లిఫ్ట్, దున్నపోతుల లిఫ్ట్ అంటారు. దున్నపోతుల గండి లిఫ్ట్ చిట్యాల దగ్గర పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకి ఈ మండలానికి సస్యశ్యామల అయ్యేటట్టుగా ప్రభుత్వం మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వచ్చారు. దాన్ని వేరీ చేసుకొని మంచిగా స్పందన ఇచ్చి ఇప్పుడు పనులు కూడా స్టార్ట్ అయ్యి పనులు కూడా నడుస్తుంది, మంచిగా నడుస్తుంది. నాగార్జున సాగర్ నీళ్ళు నిండింది, నాగార్జున సాగర్ డ్యామ్ నిండింది. మాకు నాలుగో బ్లాక్ కాలువ నీళ్ళు కూడా మంచి కిందకి మా దనక చివరి ఆయకట్టు దనక నీళ్ళు మంచిగా అందుతుంది.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య, వైద్యం ఈ మారుమూల తండాలలో ఏ విధంగా అంటే అభివృద్ధి చెందుతుంది? మీరు ఆ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఈ విద్య, వైద్యం ఏ విధంగా అందింది ఇక్కడ?
విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థలో బీఆర్ఎస్ పార్టీలో కూడా కొన్ని కొన్ని అవకాశ అవకాశాలు ఉన్నా కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి విద్య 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 కూడా మా బాగానే నడుస్తుంది. విద్యా బోధన మన పంతులు కూడా బాగానే వస్తున్నారు. డాక్టర్లు కూడా మంచిగానే పనిచేస్తున్నారు. స్టీమ్ టీంలు వచ్చి ఏ ఇది ఏమంటారు దాన్ని, ఆయా గీయాలంతా ఊళ్ళోకి తిరిగి మంచిగానే వైద్యం అందిస్తున్నారు. దాంట్లో ఇబ్బంది ఏం లేదు రైతులకు.
సార్, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రైతులు పండించిన ధాన్యానికి ఒక ఐకేపీ సెంటర్లను ఏర్పాటు చేసి ఐకేపీ సెంటర్ల ద్వారా ధాన్యం కొనేవాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ ఇక్కడ ఈ విలేజ్లలో ఎక్కడ కూడా ఐకేపీ సెంటర్లు లేవుక రోడ్ల పొంట ధాన్యం కొనుగోలు చేస్తున్నారు సార్. మరి మీ ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది ఐకేపీ సెంటర్ల విషయంలో?
ఐకేపీ సెంటర్లో మా దగ్గర ఉన్నటువంటి మొత్తం సన్న రకం, సన్న రకంలో దొడ్డు రకం ఉన్నటువంటి వాటికి సన్న రకం ఇంకోటి సామ సామసూరి అనేది ఒకరు దానికే పచ్చికి పోకుండా అది ఎండబెట్టి అది ఐకేపీ దాంట్లో గవర్నమెంట్ I IKP దాంట్లో పోసుకుంటారనమాట. అది వాస్తవం ఎంతవరకు కావాలో అంతవరకు పోసుకున్నంత వరకు ఇంతవరకు ఏం డోకలు కూడా నడుస్తుంది, మంచిగానే నడుస్తుంది కదా. ఐకేపీ కూడా బాగానే నడుస్తుంది. అప్పుడు కొన్ని విషయాలు కొన్ని ఇబ్బందులు వచ్చినా ఆ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ దాని మీద చొరవ తీసుకొని మంచిగానే నడుపుతుంది.
సార్, ఇక్కడున్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి రాజకీయ అనుభవం లేదు, ఈ సమస్యలు పరిష్కరించడం ఆయన వల్ల కాదని చెప్పేసి ఇక్కడ కొంతమంది ప్రతిపక్ష నాయకులు కానీ కొంతమంది కార్యకర్తలు కానీ అంటున్నారు సార్. దానిపైన మీరు ఏమంటారు?
బత్తుల నరసింహ బత్తుల బత్తుల లక్ష్మారెడ్డి గారు అంతలోనే ఒక ఎమ్మెల్యేని తీసేయడానికి అవసరం కాదు. ఒక కుటుంబం కొత్త కొత్తగా ఏర్పడ్డప్పుడు ఒక కుటుంబంలో మనమే మన కుటుంబంలో ఇద్దరు కొడుకులు ఏర్పడ్డప్పుడు దానికి అది సరి చేసుకోవాలంటే కొన్ని కొన్ని లక్షణాలుగా తెలుసుకోవాలంటే కొన్ని రోజులు జర కొద్దిగా ఒక సంవత్సరం గడిచిన తర్వాత దాన్నంతట అదే ఆయన అభివృద్ధి చేయడానికి ముందుకుంటాడు. అంతలోనే నాకు ముందుగా అంతకుముందు అంత వ్యక్తిగత వ్యక్తిగతంగా రాజకీయంలో చేసి ఉన్నటువంటి వాళ్ళకైతే ఏదైనా అప్పుడు దాని దాని మాటలకు మాటలకు మాట చేతులకు మాటలకు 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 చేతుల మాటలకు ఏదో కింది మీద చేస్తారు. కానీ ఇలా అలాంటిది కాదు. కానీ నిజమైన పని చేసి నిజమైన జనంలో పోతున్నారు, పని చేస్తూనే ఉన్నాడు. ఆయన చేతనంత వరకు గవర్నమెంట్ వచ్చినటువంటి నిధులతోటి వారు చేసినంత వరకు పని ఆయన చేస్తూనే ఉన్నాడు. ఆయన వలన ఇట్లా పని చేస్తలేని ఇంతవరకు మాకు దగ్గర అయితే ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు.
సార్, ఇక్కడున్న అడవిదేవులపల్లి అనే మండలం నూతనంగా ఏర్పడ్డ మండలం సార్. ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఏమి లేదని చెప్పేసి ప్రజలు అంటున్నారు. ఎక్కడ డెవలప్మెంట్ జరగకుండా ఆగిపోతుంది, ఎందుకు ఆగుతుంది డెవలప్మెంట్? ప్రజలకు అందుబాటులో ఉంటలేరని చెప్పేసి అంటున్నారు. డెవలప్మెంట్ ఎందుకు?
ఇంకొకటి ప్రజల డెవలప్మెంట్ చేయాల్సింది ఒకటి ఏంటంటే మల్కచర్లలో ఒకటి ఈ మన వైద్య పాఠశాల, వైద్య వైద్య భవనం కట్టాల్సి ఉంది. ఆల్రెడీ కట్టేసారు దానికి, ఇక పూర్తి గోడలు కూడా లెవెల్ కాలేదు, అదొకటి ఉంది. మండలం ఏర్పడింది కానీ కస్తూర్బా ఒకటే కట్టిర్రు పది సంవత్సరాల్లో మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. మిగతా రెవెన్యూ గ్రామ రెవెన్యూ ఆఫీస్ అయినా కానీ, మండల ఆఫీస్ అయినా కానీ, పోలీస్ స్టేషన్ అయినా కానీ ఇంతవరకు ఏది కట్టలేదు. అద్దె ఇళ్ళలోనే ఉండి పరిపాలన సాగిస్తున్నారు. ఇంకా అభివృద్ధి ఏం రాలేదు, కళాశాల అనేది ఏం లేదు. చదువుల్లో ఇటువంటి ఏ ఏ మండలంగా మండలాలు పోతున్నారు, అన్ని గురుకుల పా అన్ని మండలాల గురుకుల పాఠశాలలు ఉన్నాయి. మా మండలంలో ఇంకా గురుకుల పాఠశాల గురుకుల పాఠశాల కావాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
సరే సార్, ఇప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలో మొదటిదైన ఉచిత బస్ సార్. ఉచిత బస్సు ఏర్పాటు చేసింది కానీ ఈ మారుమూల గ్రామాలకు బస్సులు రాక మహిళలు ఈ పథకమే వద్దని చెప్పేసి కొంతమంది నిరుత్సాహపడుతున్నారు. ఆ పథకం పైన మీ అభిప్రాయం ఏంటి? ఉంచాలా, తీసేయాలా, లేక మార్పులు చేర్పులు ఏమైనా చేస్తే బాగుంటుందా సార్?
ఇప్పుడైతే ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మార్పు చేర్పులు చేయాల్సినటువంటిది విషయాన్ని ఆరు గ్యారెంటీలు అయితే ఇచ్చింది. హైదరాబాద్ సిటీలో అయితే ప్రతి వాళ్ళు మహిళకు మంచి సంతోషం ఉంది, పల్లెటూరులో కూడా సంతోషం ఉంది. అంత మొగలు తక్కువ ఉన్నా కానీ ఆడవాళ్ళు ఫ్రీగా మంచిగా పోతున్నారు, వాళ్ళ మంచిగానే ఉంది. కానీ మనం చూసే వాళ్ళకి మంచిగా అనిపిస్తలేదు, వాళ్ళకి మంచిగానే అనిపిస్తుంది, బాగానే ఎక్కుతున్నారు. కాకపోతే బస్సులు ఎక్కువ రావట్లే. ఎందుకంటే ఆ బస్సులు వచ్చేటప్పుడు ఆటోలో ఆటో వాళ్ళు ఎక్కువ కష్ట జీవులు, ఎక్కువ పేదోళ్ళు ఉన్నారు. వాళ్ళు నడిపించడానికి మాకు జనం లేరు, మేము ఎట్లా బతకాలి అని దాని మీద ఎక్కువ ఆటోల మీద కాన్షియల్ ఎక్కువ పడ్డారు కాబట్టి ఆటోలు ఎక్కువ నడుపుతారు కాబట్టి ఆటో మీద ఎక్కువ జనం పోతున్నారు కాబట్టి బస్సులు ఎక్కువ నడపట్లేరు. దానికి లెక్క పక్కన అడిజల్ మండలానికి నడుపుతున్నారు. ఇటు ఏంటంటే దొక్కలపాయ తండ, దొక్కలపాయ తండ నుంచి హైదరాబాద్ రెండు బస్సులు వస్తున్నాయి. మాకు అదే బస్సు డైరెక్ట్గా అడిజలపల్లి వెళ్ళినా కానీ లేకుంటే చిట్టాలన్నా కానీ పండుకొని ఉంటే మాకు డైరెక్ట్ ఇటు నుంచి హైదరాబాద్ పోవడానికి మంచి సౌకర్యం ఉంది. ఇది మీరు అడిగిన ప్రశ్న కూడా బాగానే ఉంది. అదొకటి మాకు సౌకర్యం కల మీరు కూడా ప్రభుత్వాన్ని కోరండి, మేము కూడా అదే జవాబు చెప్తున్నాం. ఇది ఇటు వేయాలని కోరుకుంటున్నాం.
సార్, మీరు అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరుండి మీరు అధికారంలో ఉన్నప్పుడు ధరణి వ్యవస్థను తీసుకొచ్చింది సార్. దాని ద్వారా రైతులు చాలా ఇబ్బంది పడ్డారు.
సరే, రైట్,
దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు దాన్ని భూమాతగా మారుస్తున్నారు సార్. ప్రజా రైతులకు న్యాయం జరుగుతుందా?
చాలా సంతోషం ఉన్నాడు ఈ మాట చెప్పినందుకు. నేను కూడా అదే అనుకుంటున్నాను, మీరు కూడా అదే మాట ప్రశ్నలు అడుగుతున్నారు. చాలా చండలమైన ఇది ధరణి పెట్టి కేసీఆర్ పేదలకు ఎంత అవస్థ పెట్టిందంటే అంత అవస్థ పెట్టింది భూపా భూ భూపరిపాలనలో, భూ వ్యవస్థల్లో. రెవెన్యూ తహసీల్దార్ ఇంతవరకు మీ ఎవడు మాట విన్న మాట వింటలేదు. ధరణి అవస్థలు ధరణిని అడగమంటున్నారు. అక్కడి నుంచి పోతే కలెక్టర్ని అడగమంటారు. కలెక్టర్ నుండి ఆర్డీఓ, కలెక్టర్ ఆర్డీ దగ్గర ఏం చేయలేదు, అప్పుడు సీసీఎల్లో పోమంటున్నారు. ఇక్కడి నుంచి తహసీల్దార్ని అడిగితేనేమో అవునే మాకు జీవో లేదు, మేము పట్టా చేయమంటే ఎట్లా చేస్తాం? ఒక్క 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 పౌతి అంటే ఒక తండ్రి చనిపోయారు, ఒక కుటుంబంలో ఒక కుటుంబంలో తాత పేరు మీద భూమి ఉండి కొడుకుకి ఎక్కాలి. వాస్తవంగా కొడుకు ఎక్కాలి, తాత బతికి ఉన్నాగానే కొడుకులు చచ్చారు, మనవాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు. ఆ మనవాళ్ళు ఎక్కాలి, తాత పేరు మీద భూమి మనవాళ్ళు ఎక్కాలంటే ఎంత నానా అవస్థ పడ్డా కూడా ఎక్కిస్తలేడు. వాళ్ళ అక్కల చెల్లెలకు ఆర్డీఓ నుంచి మళ్ళీ తాత ఎప్పటి నుంచి చచ్చిపోయిన సర్టిఫికెట్ అన్ని తెచ్చి ఆర్జించి పెట్టినా కూడా రిజిస్టర్ చేశారు. పౌతి ఉన్నా పౌతి ఉన్నా కూడా చేస్తలేరు. ఇది ఏం జీవనండి దానిని? ఇక్కడ ఉన్నటువంటి డిఫారెస్ట్ భూమి ఉంది, దాని పా ఆరు ఆరు వందల నలభై ఎకరాలేమో పట్టా భూమి ఉంది, నాలుగు వందల ఎకరాలేమో ఫారెస్ట్ కింద తీసిర్రు. ఒక వెయ్యి నలభై ఒక్క ఎకరం మొత్తం డిఫార్ చేసింది అనమాట. నాగార్జున సాగర్ ఈ ఆయకట్టు నాగార్జున సాగర్ మునిగిలోకి ఒక వెయ్యి నలభై ఒక్క ఎకరం కొత్త నందికొండ వాళ్ళకి ఇవాళ లేచి వచ్చిన వాళ్ళకి దానంకర్తకి ఇచ్చి ప్రభుత్వం బిఫామ్ ఇచ్చి ఇక్కడ మొత్తం డిబార్ చేస్తే ఫారెస్ట్ని ఈ రెవెన్యూ వాళ్ళు నాలుగు వందల ఎకరాలు మా ఫారెస్ట్ ఉందని రాసిచ్చారు. వాళ్ళు ఆ ఫారెస్ట్ వాళ్ళే మా దగ్గర ఫారెస్ట్ లేదు, మాకు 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 బాండ్ మేము పెట్టుకున్నామంటారు. ఇక్కడ మళ్ళా ఈ తహసీల్దార్ నలభై ఒకటి సర్వే నెంబర్ పరంబోగుంటే చాలా పట్టాలు ఎక్కువనే చేయనని పక్కన పెట్టేస్తాడు. అది పరంభోగి. పట్టభూమిని రిజిస్టర్ చేయమనంటే ఇది ఎప్పుడో రిజిస్టర్ అయింది, ధరణి కంటే ముందు రిజిస్టర్ అయింది, ఇది నేను చేయనని పక్కన పెడతాడు. ఎంత యాతన చేపిస్తూ చేస్తున్నంటే తహసీల్దార్ గారు వా తహసీల్దార్కి ఇమ్మీడియట్గా తహసీల్దార్ ఎందుకు ఇక తహసీల్దారు అవసరం లేదు. తహసీల్దార్ అనేది మా మండలంలో అంత అవస్థ పెడుతున్నారు అనమాట. ధరణి పెట్టి ధరణి ఎవరి కొరకు పెట్టిండు? పెద్ద పెద్ద రాజులు, పెద్ద పెద్ద దొరలు వాళ్ళకు వినియోగించి వినియోగ వినియోగించుకోవాలని, వాళ్ళ పట్టాలు ఇండ్రు అప్పుడు ఏమైనా పాత సాత ఉన్న వాళ్ళు అమ్ముకోవాలని, వాళ్ళు వాళ్ళ ఎవరికి తెలియకుండా లోపల కబ్జా చేసుకోవాలని చేసిన తప్ప పేదోళ్ళకు ఉపయోగపడది ధరణి కాదు ఇది. అవస్థలు పడుతుంది, నేను అవస్థ పడుతున్నా, ఎవరో కాదు. నాది పట్టా భూమి, దాంట్లో ఏంటంటే ప్రొఫెషన్లో పడ్డది. నేను లోన్ తీసుకున్న బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు, ఆ ప్రొఫెషనల్ లోన్ నేను తీసేయాలంటే ఇప్పుడు పట్టా ఉన్నప్పుడు పట్టా కింద ల్యాండ్ ల్యాండ్ అది రిజిస్ట్రేషన్ అయింది. ఇది బ్యాంక్ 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 వాళ్ళ పేరు మీద లోన్ రెండు లక్షల యాభై వేలు తీసుకున్నా. ఆ లోన్ నేను తిరిపేసిన వెంటనే ధరణి పడ్డది. అది లోన్ తీసిన బ్యాంకులు వచ్చి అది నా నా పట్ట భూమి నాకు నాకు కొంచెం దాంట్లో నుంచి మొత్తం క్యాన్సిల్ చేయాలి కదా, నా పేరు మీద రావాలి కదా. అది చేద్దామంటే మొత్తం ప్రొఫెషన్లో పడ్డది, అట్లనే టిక్కు పడ్డది. అది అది తీయాలంటే కలెక్టర్ తీస్తలేడు, ఎంఆర్ తీస్తలేడు. ఆ reject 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 అంటే రిజెక్ట్ ఇది వెనక పంపిస్తున్నారు. ఏం ధరణా ఇది? పౌతి చేస్తలేరు. ఉన్న భూమి చేసుకుని సేద్యంలో ఉన్న భూమిలో సేద్యం లేని వాళ్ళకి లేదు, వేరే వాళ్ళ పేరు ఉంది. తహసీల్దార్ సర్వే పెట్టి ఏదైనా మంచి చేయమంటే చేస్తలేరు. ఈ తహసీల్దార్ ఎందుకు? ఆ తహసీల్ ఆఫీసులో తహసీల్ ఆఫీసులో తహసీల్దార్ ఎందుకు? వ్యవస్థ చాలా దెబ్బతిన్నది ధరణి పెట్టి. పటేల్ పట్వారి ఉన్నప్పుడు, వాళ్ళు విఆర్ఓ ఉన్నప్పుడు మఠ సంఘం రికార్డు ఉండేది, రికార్డుల పేరు ఎవరు ఉన్న సంగతి తెలిపే తెలిపేది. ఇప్పుడు ఏమైనా తెలుపుకుందామంటే ఏం రా ఏం ఏడపోయి అడగాల్సిన అవసరం లేకుండా అయిపోయింది మాకు. ఆ ధరణిలో చూడండి, ఆ ధరణిలో పెట్టండి, ఆ ధరణిలో తెలుసుకోండి. లేకుంటే మీ సేవకు పోయండి, మీ సేవలో మీ నెంబర్ తీసుకొని పోయండి, కొట్టండి. ఒకసారి మీ సేవలు వస్తుంది, ఒకసారి మీ సేవలు రావట్లేదు. ఎంత అవస్థ దెబ్బతిన్నదంటే ఇక్కడ ఉన్న పల్లెటూరు ఎవరేం చెప్పలే, అంత దెబ్బతిన్నది. ఇది కూడా మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. దీని మీద చొరవ తీసుకోవాలి. దేవుని వాళ్ళ చట్టం మీద మార్చాలి. ఇమీడియట్ పేదోళ్ళకి అందరికి పట్టా అందించేటట్టు చేయాలి. ప్రతి ప్రతి పరంభ భూమిని సర్వే చేసి ప్రతి పట్టా భూమిని పట్టా మరి ఇప్పుడు పట్ పట్టా ఉన్నటువంటి భూమిని వాళ్ళ పేరు మీద పట్టా ఉన్నదా లేదా అని చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే పట్టా రిజిస్టర్ చేస్తాం కదా, ఆ రిజిస్టర్ చేసిన దాని మీద మాకు ఆ డాక్యుమెంట్ అమలు చేయమంటే చేస్తలేడు ఎంఆర్ఓ. ఎంత అవస్థ పెడుతున్నారు. ధరణి కన్నా ముందు రిజిస్ట్రేషన్ అయింది, ధరణి అయిన తర్వాత జియో ఆ జియో రావాలి, అది మాకు రాలేదు, అది వచ్చినాక తర్వాత చేస్తాం, ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయితే ఇప్పుడే చేస్తామని అప్పుడు వచ్చి నేను చేయమని అని చెప్పి ఆబ్జెక్షన్ పెడుతున్నారు. ఇదేం తహసీల్దార్ అండి, ఇదేం వ్యవస్థ? కలెక్టర్ దగ్గర ఎంత కలెక్టర్ దగ్గర పోతే కలెక్టర్ మీ తహసీల్దార్ రా రా రాపించుకొని రండి అని అంటాడు కలెక్టర్. కలెక్టర్ దగ్గర ఊరుకోను, తహసీల్దార్ ఊరుకోను ఊరుకోను. ఇదేం సంగతి అండి? ఇదేనా వ్యవస్థ? ఈ రెవెన్యూ వాళ్ళ వ్యవస్థ? ఫారెస్ట్ భూమి ఉన్నది, డిఫారెస్ట్ భూమి ఉన్నది ఫారెస్ట్ అని రాస్తారు. ఆడ కొలత వేసి పట్ట ఉన్నది వాస్తవం వాస్తవం తెలుపుకుంటే తెలుపుతలేరు. మా దగ్గర స్టాఫ్ లేదు, సర్వే వాళ్ళు లేరు, మేమేం చేయమంటాం, పైన ప్రభుత్వం పంపుతలేదు. అది తహసీల్దార్ ఎందుకు ఇక దేనికి? ఏమన్నా పిల్లలకు సర్టిఫికేట్ రాయడానికి పనికి వస్తున్నారు వాళ్ళు.
అంతే తప్ప తహసీల్దార్ల వ్యవస్థ చాలా దెబ్బతిన్నది మాకు ధరణి పెట్టి. దీనికి ఇమ్మీడియట్గా సమగ్ర సర్వే చేసి ఎవరికి వాళ్ళకు ఉన్నటువంటి పిఓటి అనేది రాష్ట్ర పిఓటి ఉంది, పరంబ పిఓటి అనేది అన్నీ సర్వే చేసి సమగ్ర సర్వే చేసి ఖచ్చితంగా ఎవరి భూమి వాళ్ళకు అందేటట్టుగా చూడాలని నేను కోరుకుంటున్నాను మా ప్రభుత్వాన్ని కూడా.
ఓకే సార్, ఇక్కడ సర్పంచ్ పదవులు అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్లను పెట్టింది సార్. వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటలేరు, వాళ్ళ అభివృద్ధి కూడా చేయకుండా నిధులు రావట్లేవు అంటున్నారు సార్. ఈ వ్యవస్థ ఎలా చేస్తే మెరుగవుతుంది, డెవలప్మెంట్ ఏ విధంగా అవుతుంది గ్రామ పంచాయతీ? ఈ స్పెషల్ ఆఫీసర్ల బాధ ఎప్పుడు తప్పుద్ది ప్రజలకి, ఇక్కడున్న స్థానిక ప్రజలు అంటున్నారు సార్. దానికి మీరేమంటారు
ఇప్పుడు ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్లు ఏ పార్టీకి ఏం చేసినా కూడా మా మీద వస్తుంది అనేది భయం అనేది జ్వరపడ్డది. ఈ పాలన కాకుండా స్పెషల్ ఆఫీసర్ పాలన కానీ ఇమీడియట్ ఎలక్షన్ పెడితేనే అభివృద్ధి జరుగుతుంది. అది ఎలక్షన్ పెట్టాలి, వాళ్ళు చేయలేరు, వాళ్ళ పాలన అధికారులు పాలన చేయలేరు. ఎలక్షన్ పెడితేనే బెటర్ అయి పాలన చేయగలుగుతారు, వాళ్ళైతే చేయలేరు.
సార్? బీసీ వర్గీకరణ పైన మీరు సపోర్ట్ చేస్తున్నారా? దానికి ఎట్లా మీరు ఏమను ఏమనుకుంటున్నారు దాని గురించి
బీసీ వర్గీకరణ గవర్నమెంట్ పెట్టింది కదా ఇప్పుడు మొన్న ఇరవై ఆరు తారీఖు మనం చేయాలి కదా, ఇరవై ఆరు తారీఖు ఇవాళ ఇరవై ఆరు తారీఖు మొత్తం పైన గవర్నమెంట్ ముందు బీసీ వర్గీకరణ ఎంతవరకు B C B C S T S T O C O C అన్ని క్యాస్టులు కాస్ట్ కులాల క్యాస్ట్ పరంగా మైనార్టీ వాళ్ళకి అందరికీ వేరే వేరే చేసేసి ప్రభుత్వం చేసిన దాని మీద మేము అగ్రి ఉంటాం.
సార్? ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు జనవరిలో రాబోతున్నాయి సార్. ఇప్పుడు ఎన్నికలంటే మద్యం, మనీ, ఈ రెండింటి మధ్యలో జరుగుతుంది. మీరు ఈ మద్యం మనీని నిర్మూలించడం కోసం ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
అది గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. మేము చేసిన ప్రజా ప్రజా పార్టీ ప్రజా ప్రతినిధులు చేయాలంటే చేస్తే మా మీద విరక్తి అనేది వస్తుంది, ఇది వస్తుంది, విరక్తి వస్తుంది. కాబట్టి అది ప్రభుత్వం చొరవ తీసుకొని చేయాల్సిన పని, అది మేము చేస్తే ఆగేది అది కాదు.
ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటిది
ప్రభుత్వం దా దాని మీద అక్బారి ఉన్నారు కదా, అక్బారి వాళ్ళు ఉండి ప్రభుత్వం దాని మీద జిల్లా మంత్రి వర్యులు కానీ ముఖ్యమంత్రి వాళ్ళ ఆదేశాల ప్రకారంగా దానికి ఆ చర్యలు తీసుకోవాలి. మేము చేసేది అది కాదు.
సార్? ఇప్పుడున్న ఓటర్లు వందకి బిర్యానీ పొట్లాలకు అమ్ముడు పోతున్నారు సార్ ఎలక్షన్ల మూమెంట్లో. అలాంటి బానిసత్వం కాకుండా వాళ్ళలో చైతన్యం రావటం కోసం మీ సలహా ఏంటి ఓటర్లకి?
అది బిర్యానీ ప్యాకెట్ ఏంటంటే అప్పటి నుంచి అలవాటు పెట్టింది కేసీఆర్ గారు.
మందుల ప్యాకెట్లు, సీసాలు కానీ బాటిల్ మొత్తం కేసీఆర్ గారు అలవాటు పెట్టింది. వాళ్ళు ఎట్లా మానగల మానగలుగుతారు? అదే అలవాటుకి వెళ్ళిపోతారు. తాగుతారు, చేస్తారు, పని చేస్తారు, ఎవరికి ఓటేయాల్సి చేస్తారు. వాళ్ళకి వాళ్ళకి అభిమానం ఎవరికి ఉన్నదో వాళ్ళకి ఓటేస్తారు. అంతేగాని వాళ్ళకు వద్దు, వీళ్ళకి పెట్టు, అది వద్దు మానేమని అది ఆగేది కాదు కదా. పైనుంచి ప్రభుత్వం అసలుగా నిషేధం, అది సారాయన కానీ బీరియా ఇది మా మందు ఉంది కదా, వైన్స్ అయినా కానీ మొత్తం నిషేధం చేస్తే ఇక తర్వాత సంగతి ప్రభుత్వం ఏ విధంగా ఎట్లా నడపాలో అది ప్రభుత్వం నడుపుతుంది. అప్పుడు జనం కూడా తగ్గుతారు. తాగ.